అందరికీ హాయ్ అండి, welcome back to my channel. ముఖ్యంగా ఈ రోజు మన వీడియో వచ్చేసి చంద్రబాబు నాయుడు గారు అయితే మే నెలలో అయితే మనకి అమ్మకు వందనం అనగా అమ్మఒడి డబ్బులను అయితే మనకి మన అకౌంట్ లో తల్లుల అకౌంట్ లో అయితే వేయనున్నారండి. అదేంటంటే మనకి ఏ డేట్ వేయనున్నారు, అలాగే అసలు ఎవరు అర్హులు, ఎవరు అనర్హులు, ఏ మనకి ఎప్పుడు ఎలిజిబుల్ లిస్టులు వస్తాయి అనేది అయితే మనకి ఈ వీడియోలో పూర్తి వివరాలను అయితే నేను తెలియజేస్తాను. ఎవరైనా కొత్తగా ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. ముఖ్యంగా వచ్చేసి మనకి తల్లికి వందనం అనగా అమ్మఒడి డబ్బులు అయితే మనకి లాస్ట్ గవర్నమెంట్ ప్రతిసారి జూన్ లో వేసేదండి. స్టార్టింగ్ లో అయితే జనవరిలో వేసేవారు. అయితే ఇప్పుడు ఈ గవర్నమెంట్ మనకి జూన్ లో మారింది కాబట్టి జూన్ లో వేయకుండా మనం జనవరిలో వేస్తారనుకున్నాం. కానీ గవర్నమెంట్ అయితే మేలో వేస్తామని చెప్పిందండి. అయితే మే మనకి మే ఒకటి రెండు తారీఖులకి అయితే మనకి ఎలిజిబుల్ లిస్టులు అయితే రావడం జరుగుతుంది. మే పదిహేనో తారీఖు కల్లా అయితే అమౌంట్ అయితే మన అకౌంట్ లోకి రావడం జరుగుతుందని పై అధికారులు అయితే చెప్పడం జరుగుతుందండి. అయితే దీనికి సంబంధించి మనకి ఈ మంత్ ఎండింగ్ కల్లా అయితే మనకి ఎలిజిబుల్ లిస్టులు అయితే విడుదలవుతాయండి. ఈ ఎలిజిబుల్ లిస్ట్ లో పేరున్న వారికి మాత్రమే అమ్మకు వందనం డబ్బులు పడే అవకాశం ఉంటుంది. ఎవరికైతే రేషన్ కార్డు లేదో వాళ్ళకి వచ్చే ఛాన్సెస్ చాలా తక్కువ అని అయితే చెప్పడం జరుగుతుందండి. ఎందుకంటే పిల్లల పేర్లు ఖచ్చితంగా రేషన్ కార్డులో కానీ లేదా మనకి హౌస్ మ్యాపింగ్ ఉంది కదండి సచివాలయానికి సంబంధించి, ఆ మ్యాపింగ్ లో కానీ మీ పిల్లలు యాడ్ అయ్యి ఉండాలి. లేకపోతే మీకు అమ్మకు వందనం పడు అమ్మకు వందనం డబ్బులు పడే అవకాశం అయితే చాలా తక్కువగా ఉంటుందండి. అయితే దీనికి సంబంధించి చంద్రబాబు నాయుడు గారు అయితే ఒక బడ్జెట్ అయితే ప్రవేశపెట్టడం జరిగింది. ఆ బడ్జెట్ లో కూడా ఆయన క్లియర్ గా అయితే మెన్షన్ చేశారు, చదువుకునే ప్రతి బిడ్డ తల్లికి అని చెప్పారు. అలాగే సెవెంటీ ఫైవ్ పర్సెంట్ హాజరైతే కంపల్సరీ ఉండాలని చెప్పారు. అయితే ప్రస్తుతానికి అయితే గవర్నమెంట్ స్కూల్లో అయితే పిల్లలకి ఎంతెంత హాజరు వచ్చిందని చెప్పేసి వాళ్ళ ప్రోగ్రెస్ రిపోర్ట్ ద్వారా అయితే తల్లిదండ్రులకి అయితే తెలియజేస్తున్నారండి. అయితే ఇప్పుడు ఎవరికైతే హాజరు తక్కువగా ఉంటుందో వాళ్ళకైతే అమ్మకు వందనం అయితే వచ్చే ఛాన్సే లేదు. ఒకవేళ మీకు మూడు వందల యూనిట్లు కరెంట్ బిల్ రావడం వల్ల కూడా ఇదివరకు మీకు అమ్మ అమ్మఒడి డబ్బులు పడకపోయి ఉంటే కనుక ఇప్పుడు కూడా మీకు అమ్మకు వందనం డబ్బులు పడే అవకాశం అయితే లేదండి. అలాగే మీకు వెయ్యి చదరపు అడుగులు ఇల్లున్నా సరే మీరు మళ్ళీ ప్రాబ్లం ఫేస్ చేయాల్సి ఉంటుంది. అలాగే సేమ్ మీకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనగా మీకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ లో కరెంట్ బిల్లు, వెయ్యి చదరపు అడుగుల ఇల్లు, గవర్నమెంట్ జాబ్ చేస్తున్న వారు, ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్న వారు, ఫోర్ వీలర్ ఉన్నవారు, ఈ రీజన్స్ ఆగిపోయి ఉన్నారు కదండి ఇన్కమ్ ట్యాక్స్ పే చేసేవారు, ఈ రీజన్స్ తో ఉన్న వాళ్ళు ఎవ్వరికి కూడా అనగా మనకి ఇంకోటి ఏంటంటే ఐదు ఎకరాల మెట్ట భూమి, మూడు ఎకరాల మాగాణి ఉంది కదా, దానికి సంబంధించి కూడా ఇందులో అయితే చెక్కింగ్ అయితే చేస్తారండి. ఈ ప్రాబ్లమ్స్ తో ఉన్న వారికి అయితే వచ్చే ఛాన్స్ లేదని మనకి పై అధికారులు అయితే చెప్పడం జరుగుతుంది. సో మీకు ఇది వరకు అమ్మఒడి డబ్బులు పడి ఉంటే ఇప్పుడు పడే అవకాశం ఉంటుందండి. కరెంట్ బిల్లు వల్ల ఆగిపోయి ఉన్న వారు ఎవరైనా ఉంటే కనుక వారికి ఇప్పుడు కూడా పడే ఛాన్స్ అయితే లేదు. సో మీ అకౌంట్లు యాక్టివ్ లో ఉన్నాయో లేదో చెక్ చేసుకోండి. ఈ మంత్ ఎండింగ్ అయితే లిస్టులు అయితే రానున్నాయి.